పెదవేగి మండలం లక్ష్మిపురం MRC కాలనీ గ్రామంలో జనసేన పార్టీ జెండా స్తూప ఆవిష్కరణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. 7వ మైలు నుంచి దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కొటారు ఆదిశేషును భారీ ఊరేగింపుగా లక్ష్మిపురం MRC కాలనీ వరకు తీసుకువచ్చారు. బాణాసంచా, తీన్మార్ డప్పులు, ఆనందోత్సాహాల నడుమ జనసేన పార్టీ జెండా స్తూప ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు హారతులు ఇచ్చి నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా జెండా స్తూప ఆవిష్కరణ అనంతరం జనసేన పార్టీ నాయకులు కొటారు ఆదిశేషు మాట్లాడుతూ, జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి పేద ప్రజల పక్షాన వారి అభివృద్ధి కోసం డిప్యూటీ సీఎం pawanakalyan కృషి చేస్తున్నారని అన్నారు. లక్ష్మిపురం MRC కాలనీ ప్రజలు ఎటువంటి అవసరం వచ్చినా తనని సంప్రదించవచ్చని కొటారు ఆదిశేషు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకురాలు కొటారు లక్ష్మి, ఆవాల రాజు, తిరుపతి వాసు, బొల్ల నాగేంద్ర, మట్టా వెంకటేశ్వరరావు, మట్టా రంగబాబు, బొట్ల భుజంగరావు, పూజారి మల్లేశ్వరరావు, పూజారి సీతారాం, కోటగిరి సుధాకర్, పల్నాటి సాగర్, పూజారి నాగరాజు, నిమ్మన రవికుమార్, మేకల రమణ, ఎర్రా పవన్ కళ్యాణ్, తోట రామకృష్ణ, MRC కాలనీ నుండి నల్లా కృష్ణ, మరీదు కిరణ్, నల్లా రాము, గుర్రాల వెంకటరమణ, గంటా సన్నిబాబు, నల్లా శ్రీకాంత్, నల్లా జనార్దన్, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గల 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 గాజులెగిరే గుండాలకు గుండె చేరే. మన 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 అన్న. జన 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 సేన. మన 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 అన్న. జన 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 సేన. మన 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 అన్న. జన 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 సేన. మన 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 అన్న. జన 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 సేన. అక్క, చెల్లి, చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి కొట్టు, కారవేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లెమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనురా. అన్న వచ్చే, ఆశ వచ్చే. మల్లమ్మలు, రుద్రమ్మలు, ఐలమ్మలు, మా అమ్మలు, పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే, ఆశ వచ్చే.
అమ్మజాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా.
చాలా మంది మీరు వచ్చారని మీ మీద నమ్మకంతో
అక్కలకు తిక్కలేసే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 మన
నియోజకవర్గం.
చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన మన మన
జై జనసేన. జై జనసేన. నేను ప్రతిసారి చెప్పేదే ఇప్పుడు కూడా చెప్తాను. ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో జనసేన జెండా స్తూపాన్ని నిర్మించాలన్నది కొఠారు ఆదిశేషు గారి సంకల్పం. ఇప్పటికీ ఒక 25 జెండా స్తూపాల దాకా మనం ఆవిష్కరించుకుంటూ వచ్చాము. ఇక మీదట కూడా అలాగే ప్రతి గ్రామంలో pawanakalyan గారి స్టాంప్ మనం వేయబోతున్నాం.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తువిచ్చే.
ఇంకా గట్టిగా వేస్తాం. ముందు ముందు పంచాయతీ ఎన్నికల్లోపు ప్రతి గ్రామంలో జనసేన జెండా స్తూపం అనేది ఇక్కడ ఉంటుంది.
గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే.
అంతేకాకుండా ఇక్కడ MRC కాలనీలో ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది, ఫస్ట్ నుంచి పార్టీ తొలినాళ్ళ నుంచి మూల మేము జనసేన అని చెప్పి నల్లా సురేష్ గారు, నల్లా రాము గారు, కృష్ణ గారు, మరీద్ కిరణ్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. అలా వీర మహిళలు ఇక్కడ MRC కాలనీలో నేను చెప్పాలనుకునేది ఏంటంటే, వీర మహిళలు ఝాన్సీ ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళంతా ఊరు ఊరు మేము జనసేన అని చెప్పి గట్టిగా పిడికిలు బిగించి చెప్తారు జై జనసేన అని.
చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు.
అలాగే ఇంకో విషయం ఏంటంటే అంకుల్ గంటా సన్నిబాబు గారు, మేము లాస్ట్ ఇయర్ మెంబర్షిప్ చేయడానికి వచ్చాము రామాలయం దగ్గర. మేము మెంబర్షిప్ చేస్తుంటే వచ్చి ఏంటి అసలు ఈ మెంబర్షిప్ వల్ల ఉపయోగం ఏంటి అంటే మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇదండి ఇదండి అని. ఆయన వెంటనే 2 మెంబర్షిప్స్ అప్పటికప్పుడు తీసుకున్నారు. ఈయన మా క్రియాశీలక సభ్యులు. ఆ అభిమానంతోనే ఈ జెండా ఈ దిమ్మ కట్టినప్పుడు pawanakalyan గారిని ఆయన పెయింటర్, ఆయన చాలా ఓపికగా చాలా అందంగా చిత్రీకరించారు. అలాగే ఆర్సేషు గారు ప్రతి గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడిస్తున్నందుకు మా అందరి తరపున మీకు అభినందనలు, ధన్యవాదాలు.
దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామం ఈ MRC కాలనీలో ఈరోజు జెండా పండుగని జన సైనికులు, వీర మహిళలు, అలాగే జనసేన కార్యకర్తల సమక్షంలో మనం ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ MRC కాలనీ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు మన జనసేన పార్టీ రెపరెపలాడే ఈ లక్ష్మీపురం గ్రామంలో రేపొద్దున మన జన సైనికులందరూ కూడా ప్రజాసేవకి అంకితమవుతూ రేపు జరగబోయేటటువంటి పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా మన వాళ్ళందరూ కూడా పోటీ చేసి గెలిచి ప్రజాసేవ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మేము అండదండలుగా ఉంటూ మిమ్మల్ని గెలిపించుకుని ఇక్కడ జనసేన పార్టీ ద్వారా ప్రజాసేవ చేసే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తామని చెప్పి మేము ఈ జెండా స్తూపం ఆవిష్కరణ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాము.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే మన గౌరవ అధ్యక్షులు శ్రీ కొణిదెల pawanakalyan గారు నిర్వర్తిస్తున్నటువంటి శాఖలు పంచాయతీరాజు, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, అలాగే జలవనరుల శాఖ, ఇవన్నీ కూడా pawanakalyan గారు నీటి సదుపాయాలు కల్పించడం, పంచాయతీ రోడ్లు కల్పించడం, ఇవన్నీ కూడా చాలా సమర్థవంతంగా చేస్తూ మనకి ఇంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలనకి 100 రెట్లు మనకు అభివృద్ధి చేస్తూ ఈ రోజు మనం ఈ MRC కాలనీ రోడ్డును కూడా చాలా అద్భుతంగా మనం నిర్మించుకోవడం జరిగింది. అలాగే మంచినీటి వసతిని కూడా కల్పించుకోవడం జరిగింది. మీ అందరికీ జనసేన పార్టీ ద్వారా సుపరిపాలన అందిస్తున్నటువంటి pawanakalyan గారికి ఒకసారి మనం అందరం కూడా కరతల ధ్వనులతోటి ధన్యవాదాలు తెలుపుకుందాం. అలాగే pawanakalyan గారు ఈ రోజు దేశంలోనే నిజాయితీ పరుడు అన్నటువంటి నెంబర్ 1 పొజిషన్ లో సర్వేలో మనకు తేలింది. అటువంటి నాయకత్వంలో మన అందరం కూడా పనిచేయడం నాకు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మీ అందరికీ కూడా గర్వకారణంగా ఉండి ఈ రోజు ఇంత పండగ వాతావరణంలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసినందుకు మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.